Hi friends, welcome to MLA Varanasi Surya. ఇప్పుడు నేను చెప్పే విషయాలు కొంచెం షాకింగ్గా ఉండొచ్చు, కానీ వాస్తవాలు అవే. పవన్ కళ్యాణ్ గారిని తొక్కేయాలని, ఏది ఎలక్షన్స్ తరువాత జనసేన రూపురేఖలే లేకుండా చేయాలని కొన్ని ప్రయత్నాలు ఇంటర్నల్గా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు నేను ఆ విషయాలన్నీ డిస్కస్ చేయదలుచుకోలేదు. కేవలం రాజేష్ గాడు వాడు ఆడుతున్న డ్రామాలు, వాడు చేయబోయే పనులు, వాటి గురించి నేను డిస్కస్ చేస్తున్నాను. రాజేష్ అనేవాడు ఆఫ్టర్ ఎలక్షన్స్ తరువాత కూటమి అధికారంలోకి అనౌన్స్మెంట్ వచ్చిన తరువాత రాజేష్ గారు చేసే పని ఏంటంటే పవన్ కళ్యాణ్ని తొక్కే ప్రాసెస్సే మెయిన్గా పెట్టుకుంటూ ఉన్నాడు. నాకు అందుతున్న సమాచారం ప్రకారం వీడిని కొందరు మేధావులు, కొందరు రాజకీయ నాయకులు వాడుకొని, పావుగా వాడుకొని పవన్ కళ్యాణ్ గారిని రాజకీయంగా తొక్కేయాలి, భూస్థాపితం చేయాలి అని ఒక కంకణం కట్టుకొని ప్లానింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రాసెస్లో పవన్ కళ్యాణ్ గారిని వెంట్రుక కూడా పీకలేమని వాళ్ళకి తెలియదు. ఆ విషయం కాసేపు పక్కన పెడితే, ఎందుకంటే మాలాంటి వాళ్ళు చాలామంది ఎంటర్ అయ్యారు ఇక్కడ. దాని తర్వాత ఈ రాజేష్ అనే నక్క వినయాలు చూపిస్తున్న ఈ జిత్తుల మారి నక్కను అడ్డం పెట్టుకొని ఎవరూ పవన్ కళ్యాణ్ గారిని ఏమీ పీకేది లేదు. అయితే ఈ ప్రాసెస్లో నేను లోకేష్ అన్నకి నేను చెప్పేది ఒకటే, మీరు వీన్ని వాడుకొని రాజకీయంగా వీడు సపోర్ట్ అవుతారని చెప్పేసి మీరు అనుకోవడం తప్పు కానే కాదు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే ఈడు మిమ్మల్ని, అంటే ఈ అవకాశాన్ని అడ్డదిడ్డంగా వాడేసుకొనేసి ఎదగాలని చూస్తున్నాడు. మీకు అర్థం కావడం లే రాజేష్ గాడి వ్యవహారం. చాలా దారుణమైన మనిషి, చాలా డేంజరస్ మనిషి. మరలా మరలా చెప్తున్నా అన్న లోకేష్ అన్న, కొంచెం కేర్ తీసుకోండి ఈ విషయంలో. మాకు పోయేదేం లేదు, జనసేనకు పోయేదేం లేదు, జనసేన పార్టీకి పోయేదేం లేదు. మా ప్లానింగ్స్ మాకున్నాయి. క్లియర్గా చెప్తున్నా కదా, మా ప్లానింగ్స్ మాకున్నాయి. ఏమీ జరగదు. ఏదైతే స్క్రీన్ ప్లే ఉందో అది నడుస్తూనే ఉంటుంది. కానీ ఈ రాజేష్ అనేవాడి విషయంలో మీరు కేర్ తీసుకోకపోతే వీడు మీకు పంగనామం పెట్టడానికి, ఏకంగా టోటల్ TDP కే పంగనామం పెట్టడానికి రెడీగా ఉన్నాడు. మీరు ఇన్ని వాడేసుకోవాలని చూస్తున్నాడు, వీడు ఏకంగా టోటల్గా మీ TDPనే వాడేసుకోవాలని చూస్తున్నాడు. అతిపెద్ద పంగనామం పెట్టబోతున్నాడు, కేర్ తీసుకోండి.
చేపల వల వేస్తే చేపలు పడతాయి. చేపే వల వేస్తే మీలాంటి పెద్ద పెద్ద ఫ్యామిలీస్లో ఉన్న మంచి మంచి నాయకులు పడతారు. సో అతిపెద్ద డేంజర్ గాడు తిమింగలం. మీకు అర్థం కావడంలే, మీరు చేపకి వల వేస్తున్నాం అనుకుంటున్నారు, ఆ తిమింగలం రివర్స్లో మీకు వల వేస్తోంది. చాలా డేంజరస్. ఒక్క మాటలో చెప్తున్నాను, TDP కి పంగనామం పెట్టడానికి రాజేష్ గారు రెడీ అవుతున్నాడు. రెడీ అవ్వండి. ఎందుకంటే జనసేనని, జనసేన నాయకుణ్ణి కాపాడుకోవడానికి మాలాంటి హనుమంతులు కోతిమూక ఎప్పుడూ రెడీగా ఉంటుంది. సో తనని మేము కాపాడుకోవడానికి మా బాధ్యతగా మేము పనిచేస్తున్నాం. హార్డ్ కోర్ ఫ్యాన్స్, భక్తులం. అక్కడ జనసేనకి, జనసేన ప్రపంచానికి ఏమీ కాదు. కాపాడుకోవాల్సింది TDPనే. వైరస్ ఎంటర్ కావడానికి TDPలో వైరస్ భయంకరంగా చుట్టుముట్టి మిమ్మల్ని, మీ కొంపల్ని టోటల్గా టార్గెట్ చేసి సర్వనాశనం చేయడానికి ఒక వైరస్ రెడీ అవుతోంది. ఆ వైరస్ పేరే రాజేష్. వాడిని మీరు కేర్ తీసుకొని దూరంగా పెట్టకపోతే ఫైనల్గా మరలా మరలా చెప్తున్నా, TDPకి పంగనామం, అతిపెద్ద పంగనామం పెట్టడానికి రెడీ అవుతున్నాడు. కేర్ తీసుకోండి. ఇది మీ మంచి కోరే చెప్తున్నాను. ఎందుకంటే మనందరం కూటమిలో ఉన్నాం. అందరం కలిసి మంచి పనులు చేయాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి వైరస్ని పక్కకు పెట్టాలి. కొంచెం పచ్చిగా ఉంటాయి నా మాటలు, కానీ ఆలకించండి. ఈ వీడియోలు మీ వరకు వెళ్తాయి, కన్ఫర్మ్గా వెళ్తాయి. ఎందుకంటే మీ డ్రైవర్తో సహా, ప్రజెంట్ మీతో రన్నింగ్లో ఉన్న డ్రైవర్తో సహా నాకు కమ్యూనికేషన్లో ఉన్నారు. అక్కడ ఏం జరుగుతోంది, రాజేష్ గారి చుట్టూ ఏం జరుగుతోంది, పవన్ కళ్యాణ్ గారి చుట్టూ ఏం జరుగుతోంది, ఎవ్రీథింగ్ నాకు ప్రతిదీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో దయచేసి రాజేష్ గారిని ఎంటర్టైన్ చేయొద్దు. జిత్తుల మారి నక్క కరోనా వైరస్ కంటే డేంజరస్ వీడు. అతిపెద్ద వైరస్ TDPలోకి ఎంటర్ కావడానికి విచిత్ర విచిత్రమైన ప్లానింగ్స్ అన్నీ చేస్తూ ఉన్నాడు. పీపాలు పీపాలు తాగుతూ. ఇందాక ఎవరో కామెంట్ పెట్టారు మన వాళ్ళు, కొంచెం చూసుకొని తాగమని అంటనా, లేకపోతే జగన్ పంపిన మందు అది కిడ్నీలు పాడే చస్తాడు అని చెప్పేసి. వాడు చచ్చే రకం కాదు, చాలామందిని చంపడానికి చాలా ప్లాన్ చేస్తున్నాడు. అందులో అతిపెద్ద స్కెచ్ TDP. TDPని సర్వనాశనం చేయడానికి అన్నీ ప్లాన్ చేసుకున్నాడు. Dangerous dangerous Rajesh. So TDP కార్యకర్తలు, ఎందుకంటే పెద్దవాళ్లకు ఇంకా ఒక మైండ్లో ఉండి ఒక మాయలో ఉండి వాళ్ళు రాజేష్ని పట్టించుకోకపోతే TDP శ్రేణులైనా పట్టించుకోవాలి. ఎందుకంటే చెప్తున్నా కదా, ఈరోజు ఈ వీడియో గుర్తుపెట్టుకోండి, వీడిని ఎంటర్టైన్ చేస్తే TDP మనుగడే ప్రశ్నార్థకమవుతుంది. ఏంటి అంత పెద్ద మాట అన్నారు అంటే వైరస్ అలాంటిది. సో అతిపెద్ద వైరస్ రాజేష్, వీడిని పొరపాటును కూడా ఎంటర్టైన్ చేయదు లొకేషనా. మీకు మరలా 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 చెప్తున్నాను. పంగనామం పెట్టడానికి రాజేష్ గారు రెడీ అవుతున్నాడు. పంగనామం పెట్టించుకుంటారా లేకపోతే ఎడంకాలతో తన్ని బయటికి తరిమేస్తారా అనేది మీ choice. So thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.